Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రమ్య. నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ గా చేస్తున్నాను కాలేజ్ లో, బీటెక్ కాలేజ్ లో. మాది కనిగిరి. అలాగే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము ఇలాగా AMARAVATHINEWS channel వాళ్ళు మాకు ఇలాంటి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. చాలా మంది లేడీస్ కావచ్చు, ఎవరైనా కానీ వంటలు చేయడానికి లేదా ఏదైనా మాట్లాడాలి అని అంటే చాలా భయపడుతూ ఉంటారు. అలాగే ఈ రూపంలో అయినా ఇలాగైనా వాళ్ళు ముందుకు వస్తున్నారు కాబట్టి మేము చాలా యాంగ్జైటీగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం because of you. Thank you అండి. యాక్చువల్ గా చాలా రెసిపీస్ మీరు ట్రై చేసి ఉంటారు కదా, అలాగే కొన్ని హ్యాపీతో ఫీల్ అయి ఉంటారు, కొన్ని టమ్మీ ఫుల్ అవ్వడానికి ఫీల్ అయి ఉంటారు. అలాగే ఈ రోజు నేను చేసే రెసిపీ మీకు స్ట్రెస్ ఫీల్ తగ్గాలి అని అంటే నేను చేసేది మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ఆ స్ట్రెస్ రిలీఫ్ రెసిపీ ఏంటో చూసేద్దామా? అదేంటంటే కోల్డ్ కాఫీ అండి. ఈ కోల్డ్ కాఫీ బ్యాచులర్స్ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎందుకనంటే కంప్యూటర్స్ అండ్ then వగేరా వగేరా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు కదా. ఈ కోల్డ్ కాఫీ మనం యూజ్ చేయడం తాగడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అండ్ then stress relief కూడా అవుతాం. మరి ఇప్పుడు కోల్డ్ కాఫీ తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏదో చూసేద్దామా? Coffee powder, sugar and then chocolate syrup అండి ఇది. మళ్ళీ ice cubes and hot water and కాగబెట్టి చల్లార్చిన పాలండి ఇవి. ఇక కోల్డ్ కాఫీ ప్రాసెస్ లోకి వెళ్ళిపోదామా మనం? ఒక స్పూన్ కాఫీ పౌడర్, 1:2 వేయాలండి. షుగర్ 2 స్పూన్స్ వేసుకోవాలి. దానికి తగినంత ఒక 1 or 2 spoons hot water వేసుకోవాలి. ఈ బ్లెండర్ తీసుకొని మనం బ్లెండ్ చేసుకుంటూ ఉండాలండి. మనం బ్లెండ్ చేసే ప్రాసెస్ ఒక 5 to 10 minutes పడుతుంది. మనం ఎంత బాగా బ్లెండ్ చేస్తే అంత క్రీమీ టెక్స్చర్ వస్తుందండి. మనం కాఫీ పౌడర్ ఏదైనా తీసుకోవచ్చండి, సన్ రైజర్స్ లేదు అంటే బ్రూ. మనకి సూపర్ మార్కెట్ లో చాలానే కాఫీ పౌడర్స్ దొరుకుతూ ఉంటాయి. ఎలాంటిదైనా ఏ కాఫీ పౌడర్ అయినా మనం తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం చేసే ప్రాసెస్ లోనే మనకి ఆ కోల్డ్ కాఫీ అనేది టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. చూసారా అండి, టెక్స్చర్ మారుతుంది కొంచెం కొంచెంగా. మనం బ్లెండ్ చేసే కొద్దీ మన క్రీమీ కన్సిస్టెన్సీ అనేది వస్తూ ఉంది. చూసారా, గమనించారా?
క్రీమీ టెక్స్చర్ అయితే ఫామ్ అయిందండి. మాక్సిమం అయిపోవచ్చింది, ఒక్క 2 మినిట్స్ అంతే. క్రీమీ టెక్స్చర్ ని చూడండి ఒకసారి ఎలా ఉంది ఏంటి అని అనేది. ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి, తాగితే అస్సలు మీరు వదలరు. ఈ కోల్డ్ కాఫీ అనేది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. క్రీమీ టెక్స్చర్ అనేది అయిపోయిందండి. నెక్స్ట్ మనం ఒక గ్లాస్ జార్ తీసుకుందాము. దాంట్లో మనము కొంచెం డెకరేషన్ కూడా బాగుండాలి కదా, దానికోసం మనం చాక్లెట్ సిరప్ అనేది తీసుకొని ఆ గ్లాస్ జార్ కి చుట్టూరు మనం జస్ట్ ఊరకలా వేసేద్దాము. వేసిన తర్వాత కోల్డ్ కాఫీ అంటే మాక్సిమం మనం ఐస్ క్యూబ్స్ అనేది యూజ్ చేయాలి కదా, అలాగే మనం ఒక 3 or 4 ice cubes తీసుకుందామండి. అండ్ then next మనం మిల్క్ అనేది యాడ్ చేద్దాం. మిల్క్ వల్ల కాల్షియం వస్తుంది. ఇప్పుడు మనం మిల్క్ వేసుకున్నాం కదా, నెక్స్ట్ మనం టేస్టీ టేస్టీగా చేసుకున్న కోల్డ్ కాఫీ టెక్స్చర్ అనేది వేసుకుందామా? మన ఇష్టం అండి, ఒక 2 to 3 spoons వేసుకోవచ్చు. అట్ లాస్ట్ మన కోల్డ్ కాఫీ అయిపోయిందండి. దీనివల్ల మనము 10 ఇయర్స్ వాళ్ళు 5 ఇయర్స్ వాళ్ళ లెక్కన, 20 ఇయర్స్ వాళ్ళు 10 ఇయర్స్ వాళ్ళ లెక్కన చాలా బ్రెయిన్ షార్ప్ గా పనిచేస్తుందండి. అందరూ చాలా అందంగా కనపడతారు దీనివల్ల. అలాగే ఒకసారి దీన్ని టేస్ట్ చేద్దామా? Wow, tasty! ఒకసారి మీరందరూ కూడా ఒకసారి టేస్ట్ చేయాలని చెప్పి, మీరు చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి మాకు. చాలా thanks Amaravati news channel వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you so much.
AMARAVATHINEWS YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.